హాయ్ హలో నమస్తే అందరికీ. మళ్ళీ పాండమిక్ టైం స్టార్ట్ అవడంతో హెచ్ఎంపీ వైరస్ బాగా స్ప్రెడ్ అవుతుంది కదా, మనం అయితే మాస్కులు హోల్సేల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్కి. ఇదిగోండి సర్జికల్ మాస్కులు అయితే మన దగ్గర ఎన్ని కావాలంటే అన్ని సప్లై చేయడం జరుగుతుంది. ఇందులో బ్లూ ఒకటే కాకుండా బ్లాక్ కూడా ఉంటుంది. బ్లాక్ అయితే ఇదిగోండి, బ్లాక్ కూడా సరుకు అయితే మన దగ్గర ఉంది. మా షాప్ అడ్రస్ అయితే వచ్చేసి శ్రీ కామాక్షి మ్యాచింగ్ సెంటర్, గుడివాడ, బంటుమిల్లి రోడ్లో ఉంటుంది. సరుకు అయితే ఆర్టీసీ కార్గోకి వితిన్ 1 డేలో డెలివరీ అవుతుంది. ఆల్ ఓవర్ ఏపీ అండ్ తెలంగాణ అయితే మేము సరుకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఆర్ఆర్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అనమాట, ఎక్కడా దొరకట్లేదు సరుకు. మనం అయితే మాత్రం మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనదే. ఎన్ని కావాలంటే అన్ని ఆర్ఆర్ మాస్కులు. బ్లాక్ రామ్రాజ్ కటింగ్ వస్తుంది మనకి. రామ్రాజ్ కటింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఆర్ఆర్ లోగో ప్రింటింగ్ ఖచ్చితంగా ఉంటుంది ప్రతి కట్ట మీద. కట్టకైతే ఇలా ఒక్కొక్క కట్టకి 25 మాస్కులు వస్తాయి. అలా 100 కట్టలు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి ఆర్ఆర్ మాస్కులు మన దగ్గర ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉంటాయని చెప్పాను కదా. ఇదిగోండి ఆర్ఆర్ మాస్కులు, ఇదైతే అడ్జస్ట్మెంట్, వితౌట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇదిగోండి ఇదైతే మాత్రం మనం ఒకసారి ఒక కస్టమర్కి ఫుల్ ఆర్ఆర్ మాస్కులే అనమాట. మొత్తం అన్ని వేరే ఐటమ్ ఏది కూడా వద్దన్నారు, ఓన్లీ ఆర్ఆర్ఏ బాగా వాంటింగ్ అంట. మనమైతే ఓన్లీ ఆర్ఆర్ మాత్రమే ఒక కస్టమర్కి 2500 పీసులు ఇలా బాక్స్ ప్యాకింగ్ చేసి పంపిస్తాం అనమాట. మనం సరుకు నలగకుండా ఉంటుంది. మీకైతే పార్సిల్ మాత్రం చాలా పక్కాగా నీట్గా అయితే వస్తుంది మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే. ఇదిగోండి మన దగ్గర అయితే ఇంకో ఐటమ్ ఉంది. ఇవైతే వందల కట్టలు వస్తాయి. అన్ని కట్టల మీద చూపిస్తే క్వాలిటీ తెలియదు కాబట్టి ప్యూర్ కాటన్ రివర్సిబుల్ ఐటమ్ చూసుకోవచ్చు. ఇంకోటి కవర్, సింగిల్ కవర్ ప్యాకింగ్ వస్తుంది ప్రతి ఒక్క మాస్క్ ఐటమ్. అడ్జస్ట్మెంట్ ఉంది, అడ్జస్ట్మెంట్ ఇది కూడా 2 in 1 అనమాట. ఇదిగోండి 2 in 1 reversible item, pure cotton, reversible అడ్జస్ట్మెంట్లోనే plain item. చిన్నపిల్లలు సబ్లిమేషన్ ఐటమ్ అనమాట. చిన్నపిల్లలు బొమ్మలంటే ఇష్టపడతారు కాబట్టి సబ్లిమేషన్ ఐటమ్ చిన్నపిల్లలు ఇంకా రకాలు ఉన్నాయి. ఒకే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి మీరు గనక మాకైతే వీడియో కాల్ చేస్తే ప్రతి ఒక్క ఐటము చూపిస్తాం. ఇదిగోండి చిన్నపిల్లల ఐటమ్ ఈగల్ కట్ అనమాట. ఈగల్ కట్ ఇలా కలర్స్ కట్టలు వందల కట్టల ప్రకారం ఉంటుంది. కనిపించాలి. ఇదిగోండి మన దగ్గర అయితే ఉన్న ఇంకా ఐటమ్ ఇది జస్ట్ ఏదో శాంపుల్ మాత్రమే చూస్తున్నాం. మీరైతే వీడియో కాల్ చేసినా లేదా కాల్ చేసినా సరే మీకైతే మొత్తం సరుకు అంతా చూపించి వెంటనే ఆర్టీసీ కార్గోకి వేయడం జరుగుతుంది. వితిన్ 1 డేలో మీకైతే డెలివరీ అవుతుంది. సరుకు చాలా అంటే చాలా తొందరగా డెలివరీ అవుతుంది. ప్రతి ఒక్క హోల్సేల్ కస్టమర్ కూడా హోల్సేల్ అంటే హోల్సేల్ చేసేవాళ్ళు మా దగ్గర ఇంకా తక్కువకి హోల్సేల్గా తీసుకుంటారు. మీకు ఎంత సరుకు కావాలంటే అంత సరుకు ఉంటుంది.